సంజ్ఞ అంటే ఏమిటో క్లుప్తంగా చూద్దాం. అసలు బౌద్ధంలో మన వ్యక్తిత్వాన్ని, అంటే మనల్ని మనం ఎలా చూసుకుంటామో దాన్ని ఏర్పరిచే 5 అంశాలుంటాయి కదా, పంచస్కంధాలు అంటారు. వాటిల్లో మూడోది ఈ సంజ్ఞ అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మన అనుభవాల్ని గుర్తించి ఓ ఇది ఇది అని అర్థం చేసుకునే ప్రాసెస్ ఇది. మన ప్రపంచాన్ని మనం ఎలా చూస్తామో ఇది చాలా వరకు డిసైడ్ చేస్తుంది. సరే, ఇందులో మనం మూడు ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటిగా సంజ్ఞ అంటే ఏంటి? మన కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం, వీటితో పాటు మనసుకి ఏదైనా తగిలినప్పుడు దానికి మనం పెట్టే పేరు లేదా గుర్తు అనుకోండి. ఉదాహరణకి ఏదో శబ్దం విని ఆ ఇది పిట్టకూత అని మనం అనుకుంటాం చూడండి, అదే సంజ్ఞ. రెండో విషయం, ఇది చాలా ముఖ్యం సుమా. ఈ మొదటి గుర్తింపు, ఆ లేబులుంది కదా, అది ఎప్పుడూ ఒకేలా ఉండదు, మారుతూనే ఉంటుంది. అంటే పర్మనెంట్ కాదు. అందుకే ఫస్ట్ ఇంప్రెషన్ మీదే పూర్తిగా ఆధారపడితే కొన్నిసార్లు మనం తప్పులో కాలేయొచ్చు. ఇక మూడోది, మనం దేన్ని గుర్తిస్తున్నాం అన్నది ఓకే, కాని అసలా గుర్తించే పనే, ఆ సంజ్ఞ ఎలా మొదలవుతుంది, ఎలా మారుతుంది, చివరికి ఎలా పోతుంది అని గమనించడం ఇంకా ముఖ్యమంట. ధ్యానం లాంటివి చేసినప్పుడు ఈ ప్రాసెస్ మన కళ్ల ముందే కనిపిస్తుంది. అప్పుడు దాని అశాశ్వత స్వభావం మనకు తెలిసి మనల్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతాం. సో సింపుల్గా చెప్పాలంటే, మనం ఏం గ్రహిస్తున్నామో దానికంటే ఆ గ్రహించే తీరునే గమనిస్తే మనకు మన గురించే ఎక్కువ తెలుస్తుంది.